సార్, ఆ రోజు ఎమర్జెన్సీ తప్ప ఇందిరాగాంధీకి ఆల్టర్నేటివ్ ఏం లేదా ఇంకా మార్గం?
ఏముంది ఇంకా రాజీనామా చేయాలి, ఇంట్లోంచి బయటికి రానేమో అని చెప్పేశారు. అంటే గొడవ పెట్టేస్తారు. జయప్రకాష్ స్టేటస్కి ఈవిడ సరిపోదు అసలు. జయప్రకాష్ పబ్లిక్లో మోస్ట్ ఆనెస్ట్. ఇందిరాగాంధీ నెహ్రూ గారి కూతురు, రూరల్గా కూడా ఫెయిల్ అయింది. 67లో సరిగ్గా రాలా సీట్లు, 71లో బాగా వచ్చి సోషలిస్టిక్ ప్యాటర్న్ ఆఫ్ సొసైటీ వైపు తిప్పుతోంది. తిప్పడం ఇష్టం లేక జరిగింది ఇదంతా.
మెయిన్ దారితీసిన పరిస్థితులు అదేనండి.
మీకు ఒకటే కోర్టు, ఈవేళ మొన్న చంద్రబాబు నాయుడు గారికి బెయిల్ వచ్చిందండి, రాజమండ్రి జైల్లో ఉన్నాడు, బెయిల్ వచ్చింది. ఆ దాంట్లో శిక్ష కానీ పడింది అనుకోండి ఆ స్కిల్ స్కామ్లో, ఆయన ఇంక ఎలక్షన్లో పోటీ చేయడానికి కుదరదు.
అవును.
కానీ బెయిల్ వచ్చింది, అయినా నువ్వు ఎలక్షన్లో పోటీ చేయడానికి లేదు, ఎందుకంటే నీ మీద కేసు ఉంది. అదేంటే కోర్టు బెయిల్ ఇచ్చింది కదా, ఇంకా కేసు ఏంటి? కోర్టు నన్ను కన్విక్ట్ అంటే అప్పుడు మీరు అల్లరి చేసినా ఎలా వేస్తావు నువ్వు నామినేషన్ అనొచ్చు. నో, నువ్వు నామినేషన్ వేయడానికి వీల్లేదు, ఇంట్లోంచి బయటికి ఎలా వస్తావో చూస్తాం అని చెప్పి ఇంటి చుట్టూగా జనాలు మోపు చేసి ఎవడో పెద్ద నాయకుడు, పెద్ద మోడీ లాంటి నాయకుడు దిగాడు అనుకోండి, వచ్చి రానేమో బయటికి చంద్రబాబు నాయుడు ఈ ఆరోపణలు బెయిల్ ఇచ్చినప్పటికీ కూడా బయటికి రానేమో. సేమ్ అదే జరిగింది ఇందిరాగాంధీది. కృష్ణయ్యరేమో కింద దాని కోర్టు మీద కింద తీర్పు మీద స్టే ఇస్తే, స్టేకి వెళ్ళడానికి అలహాబాద్ కోర్టు 20 రోజులు టైం ఇచ్చింది. 10 రోజుల్లో నాని పాల్కేవాలా వెళ్ళి ఆర్గ్యూ చేశాడు ఇందిరాగాంధీకి అనుకూలంగా. ఇదే ఇక్కడలాగే అతను రాజీనామా చేసింది 14వ తారీఖు నుంచి ఆమోదం అని చెప్పి రెట్రాస్పెక్టివ్ ఎఫెక్ట్ అని ప్రెసిడెంట్ ఆర్డర్ ఇస్తే, 25న ప్రెసిడెంట్ సంతకం పెట్టాడు కాబట్టి 25 వరకు యశ్పాల్ కపూర్ అన్నవాడు మీటింగుల్లో వెళ్ళి మాట్లాడాడు కాబట్టి ఇందిరాగాంధీని డిస్క్వాలిఫై చేస్తున్నాం అన్నారు. ఆ ప్రెసిడెంట్ సంతకం పెట్టిన దాంట్లోనే ఉంది 13వ తారీఖు రాజీనామా ఇచ్చాడు, 14 నుంచి రాజీనామా అమల్లోకి వచ్చింది అని.
అంటే దీని వెనకాల కాన్స్పిరసీ కూడా ఉందండి.
టెక్నికల్ కాన్స్పిరసీ ఉందని మన వెంగళరావు గారికి ఎవరో చెప్పారని ఆయన ఆత్మకథలు రాసుకున్నాడు.
ఇది టెక్నికల్.
దాని మీద పెద్ద గొడవ కూడా అయిన తర్వాత మన సుబ్బరాజు గారు, మన అశోక్ కుమార్ జైన్, మైలవరపు సాంబశివరావు వీళ్ళంతా అలహాబాద్ కోర్టుకు వెళ్ళవలసి వచ్చింది.
దేనికండి?
ఆ బుక్కు అందులో ఎక్కడో సుబ్బరాజు గారి పేరుంది. ఆ కేసు కరెక్ట్గా నాకు తెలియదు, ఒకసారి ఎప్పుడు జైన్ గారిని అడగని చెప్తాడు. జైన్ గారు వెళ్ళారు
అంటే వెంగళరావు గారు రాసిన పుస్తకంలో.
వెంగళరావు గారు ఆత్మకథలో.
ఓకే.
అదే దాన్ని బట్టి ఎవరో వేశాడు అక్కడ అలహాబాద్ కోర్టులో వేశాడు, ఇదంతా తప్పు, కోర్టు మీద కంటెంప్ట్, ఇది కోర్టు జడ్జిమెంట్ కుట్ర అంటారా అని.
చాలా ఉన్నాయి. నేను కోర్టు జడ్జిమెంట్ కుట్ర గిట్ర అన్నాను. 2 పాయింట్ల మీద వేశాడు ఆయన. ఆ 2 పాయింట్లు ఏంటి, ఒకటి యశ్పాల్ కపూరు రాజీనామా ఆమోదించబడక ముందే ఇందిరాగాంధీ ఎలక్షన్ ఏజెంట్గా వ్యవహరించాడు.
టెక్నికల్గా.
రెండోది, ఇందిరాగాంధీ వచ్చి మీటింగ్లు మాట్లాడిన ఒక మీటింగ్లో సంబంధించినటువంటి ఎలక్ట్రిసిటీ బిల్లు గవర్నమెంట్ పే చేసింది. ఈ రెండు అలహాబాద్ హైకోర్టు పరిగణలో తీసుకుని ఆవిడ్ని డిస్క్వాలిఫై చేసింది. మిగతా ఇవన్నీ పెట్టాడు. ఏవి డబ్బులు ఖర్చు పెట్టారు, మద్యం పంపిణీ చేశారు, ఆవు దూడ చూపించి హిందూ మతం ఇది ప్రచారం చేశారు, ఇవన్నీ పెట్టాడు రాజనారాయణ గారు. ఈ రెండిటికే ఆధారాలు ఉన్నాయి, మిగతా అన్ని కొట్టేసింది. ఈ రెండు ఆధారాలు పెట్టి అప్పుడు బీబీసీ వాళ్ళు ఏం చెప్పారంటే, బీబీసీ వాళ్ళు లేకపోతే ఏదో టైమ్స్ ఆఫ్ ఇంగ్లాండ్ వాడు రాశాడు, ట్రాఫిక్ అఫెన్స్లో ఫైన్ వేశారని ఒక దేశ ప్రధాని తన పదవి కోల్పోయినట్టుగా ఉంది ఇది. ఇప్పుడు కారు తప్పు పార్కింగ్ చేశారనుకోండి, వచ్చి ఫైన్ వేస్తారు, టికెట్ అంటారు దాన్ని, టికెట్ ఇస్తారు.
అవును,
అలా ఇందిరాగాంధీ కారుకి ఎక్కడైనా ప్రధానమంత్రి కారుకి టికెట్ ఇచ్చారు కాబట్టి నువ్వు ప్రధానమంత్రి రాజీనామా చెయ్యంటే ఎంత సమంజసమో ఈ తీర్పు కూడా అలాగే ఉంది అని రాశాడు.
టెక్నికల్గా దాని మీద స్టే కూడా మీ నాని పాల్కి ఇవాళ తెచ్చారు, స్టే తెచ్చారు అని చెప్పి మీరు ఉటంకించడం జరిగింది.
వెంటనే నాని పాల్కి వాళ్ళు వెళ్ళాడు. ఆ స్టే తెచ్చిన తర్వాత ఇంకెలా అడుగుతాం మనం? ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి బెయిల్ ఇచ్చిన తర్వాత ఆయన జైల్లోంచి వదలడానికి ఏం లేదు, జైలు చుట్టూరా జనం వచ్చి మూసేస్తాం, ఎలా వస్తాడో చూస్తాం బయటకంటే అర్థం ఉందా అసలు?
ఆయన చాలా స్టేలు 20 స్టేలు దాకా ఇంచుమించు తెచ్చుకుని ఆయన అధికారంలో కొనసాగించారు.
ఇప్పుడు స్టే అనేది వచ్చేది, స్టే
ఇందిరాగాంధీ విషయంలో ఎందుకు జరగలేదు?
బెయిల్ జరిగిందిగా వెంటనే. ఇందిరాగాంధీ అప్పుడే ఆవిడ ఎమర్జెన్సీ పెట్టింది. ఆ బెయిల్ ఎప్పుడైతే ఆ కోర్టు ఎప్పుడైతే స్టే ఇచ్చిందో, స్టే తీసుకుని ఇంకా అయిపోయింది, నెక్స్ట్ కోర్టు తేలుతుందంటే జయప్రకాష్ నారాయణ గారు ఈవేళ ఈ టైంకి స్పీచ్ ఇస్తున్నాడు ఢిల్లీ రామ్లీలా మైదానంలో. ఏమని, ఎవరో కూడా మిలిటరీ కానీ పోలీసు కానీ ఈ గవర్నమెంట్కి ఉండే అర్హత లేని గవర్నమెంట్ ఇది, ఆర్డర్స్ తీసుకోకండి, మీరు వాళ్ళు చెప్పిన ఆర్డర్స్ పాటించొద్దు. అలాగే స్వాతంత్ర సమరంలో ఎలా అయితే మేమంతా స్కూల్స్ కాలేజెస్ వదిలేసి గాంధీ గారి పిలుపు అందుకుని బయటకు వచ్చామో, అలాగే మొత్తం దేశవ్యాప్తంగా అందరూ బయటకు వచ్చేయండి, కాలేజీలకు వెళ్ళకండి, ఒక ఏడాది పోతే పోతుంది, త్యాగం చేయండి దేశం కోసం, ఈ పరిపాలన కొనసాగడానికి ఇష్టం ఎట్టి పరిస్థితిలో కొనసాగటం కుదరదు, రండి అన్ని పిలిపించాడు.
అంటే కోర్టు తీర్పును ఆయన ఎందుకు గౌరవించలేదు సార్?
అదే రాజకీయం. అప్పుడు అసలు ఆయన వెళ్ళి స్వతంత్ర పార్టీ జనసంఘతో కలవటం ఏంటి? ఆయన మామూలు పెద్ద సోషలిస్టు, మామూలు చిన్న చిన్న వాళ్ళు కాదు వాళ్ళు.
చాలా చిత్రంగా ఉంది.
కాంగ్రెస్ పార్టీలోనే కాంగ్రెస్ ఇక్కడ మద్దూరు అన్నపూర్ణయ్య గారు వీళ్ళంతా కాంగ్రెస్ సోషలిస్ట్ పార్టీ అని వాళ్ళు వేరే. కానీ ఆయన్ని తీసుకొచ్చి పెట్టారు ముందు. వాళ్ళు చూసుకున్నారు మన ఎవరికి కూడా లేదు అబ్బాయి, ఇందిరాగాంధీ దగ్గర ఫేస్ కనపడదు. జయప్రకాష్ అలా వచ్చాడంటే దెబ్బకి ఇందిరాగాంధీ డౌన్ అవుతుంది. ఎందుకంటే జయప్రకాష్ని ఏమనలేదు, నెహ్రూ గారి ఫ్రెండ్, నెహ్రూ గారు అత్యంత అభిమానించిన వ్యక్తి.
ఒక సోషలిస్టు, దేశ విదేశాల్లో చదువుకుని వచ్చిన వ్యక్తి, ఇవన్నీ చూసుకుని జాగ్రత్తగా జయప్రకాష్ నారాయణని ఏవో ఉంటాయి వ్యక్తిగతంగా ఇందిరాగాంధీ సరిగ్గా ఆయనకు విలువ ఇవ్వలేదనో ఇంకోటి ఏవో ఉండి ఉంటాయి, నాకు తెలియదు అవి.
ప్రధాన రీజన్స్ ఈగోస్ అండి.
ఈగోసే అయి ఉండాలి, లేకపోతే పూర్తిగా సిద్ధాంత విరుద్ధం. సిద్ధాంత విరుద్ధమైన ఆయన వచ్చి ముందు నిలబడ్డాడు. అంటే ఇందిరాగాంధీని కొట్టడానికి ఏం చేసినా తప్పులేదు అన్న లెక్కలో వచ్చేసాడు ఆయన. ఇందిరాగాంధీ ఏంటంటే ఆవేళ మీరున్నా నేనున్నా ఏం చేస్తాం, వెంటనే రాజ్యాంగంలో ఇలా చేస్తే ఏంటి, నాకు స్టే వచ్చింది, ఆ స్టే వాళ్ళు ఒప్పుకోమంటున్నారు, కోర్టు స్టే ఇచ్చింది సుప్రీంకోర్టు, ఒప్పుకోమంటున్నారు, ఏం చేయొచ్చు అని చెప్పి మొత్తం రాజ్యాంగం తిరగేస్తుంటే సిద్ధార్థ శంకర్రాయ్ గారు చెప్పాడు, 352(1) ఉంది చూడు, ఇప్పటివరకు దీన్ని వాడలేదు.
350
ఆ 1 ఏంటంటే ఇంటర్నల్ ఎమర్జెన్సీ, బాగానే ఉంది ఇది, ఇంటర్నల్ ఎమర్జెన్సీ పెట్టచ్చని తీసుకెళ్ళి ఎమర్జెన్సీ డిక్లేర్ చేశారు. ఇందులో ఎమర్జెన్సీ డిక్లేర్ చేసిన తర్వాత జరిగిన దాని మీద ఎవడన్నా మాట్లాడచ్చు, కానీ అరెస్టులు చేశారు, జైల్లో పెట్టారు, కొట్టారు, చంపేశారు, బలవంతంగా ఆపరేషన్ చేయించారు, కుటుంబ నియంత్రణ చేయించారు, ఇలాంటివి చేసి సరిగ్గా జరగలేదు అన్నది ఓకే, ఎందుకంటే జరగలేదు కాబట్టి జనం ఓటేయలేదు నార్త్ ఇండియాలో. కానీ ఎమర్జెన్సీ పెట్టడం తప్పు అంటారేంటి?
ఎమర్జెన్సీ తప్పు అని చెప్పిన భావించిన వాళ్ళు ఎవరైతే ఇప్పుడు ఇందిరాగాంధీ తరపున స్టే తీసుకొచ్చిన ఆయనే ఆయన వ్యతిరేకించి మళ్ళీ ఎమర్జెన్సీ దానికి సంబంధించి ఆయన కేసులో లేకపోవడాన్ని ఎలా చూడాలి?
అంటే అతని ఉద్దేశం ఏంటంటే, అతను యాజ్ అన్ అడ్వకేట్ తన కేసు ఒప్పుకున్నాడు అనగానే నాని ఫాల్కేవాలా ఏ లెవెల్ ఆఫ్ అడ్వకేట్ అంటే నాని ఫాల్కేవాలా బ్రీఫ్ తీసుకున్నట్ట అనేటప్పటికి అందులో 100% పాయింట్ అనుకూలంగా ఉంటేనే తీసుకుంటాడు. అతను ఆ స్టేజ్కి వెళ్ళిపోయాడు. బహుశా భారతదేశంలో తర్వాత జనరేషన్ ఏ అడ్వకేట్లు ఆ స్టేజ్కి వెళ్ళాలి.
రాజ్యాంగ నిపుణుడు.
రాజ్యాంగ నిపుణుడు నాని ఫాల్కేవాలా తీసుకున్నాడు అంటే అయిపోయింది అంతే. అంత పెద్ద అడ్వకేటు అతను ఇగో అర్ట్ అయింది. ఏమో నేను నీ కేసు గెలిపిస్తానని స్టే తీసుకొస్తే నా స్టే తెచ్చినా సరే ఎమర్జెన్సీ పెడతావా నువ్వు?
ఓకే, ఈగో హర్ట్ అయింది.
అంతే క్లియర్గా. అందుకే మానేశాడు, నేను నీకు ఇంకా అనుకూలంగా నేను వాదించను అన్నాడు. మామూలు బెంచ్ ఫార్మ్ అయ్యి బెంచ్ ముందు వెళ్ళినప్పుడు ఎవరో వేరే అడ్వకేట్ వెళ్ళారు, కానీ ఫాల్కేవాలా వెళ్ళలేదు. చెప్పాడు, ఇది కారణం, నేను అందుకుని వెళ్ళట్లేదు, నా మీద నమ్మకం ఉంటే లాయర్ మీద నువ్వు ఈ పని చేసి ఉండేదాన్ని కాదు అని. ఆవిడ ఏంటంటే ఆవేళ ఇంకా రాత్రి గొడవ చేస్తామంటే రాత్రి ఆవిడ్ని ప్రధానమంత్రి నివాసంలోంచి బయటికి రానేమో అని మొరార్జీ దేశాయ్ ఫారెన్ కరస్పాండెంట్కి చెప్పాడు, అన్ని ఏర్పాట్లు అయిపోతున్నాయి, రేపు నుంచి బయటికి రాదని. అంత ముందే మొరార్జీని ఆపాలంటే ఏం చేయాలి? రాత్రే తీసుకెళ్ళి లోపలేశారు, జయప్రకాష్ని లోపలేశారు. తెల్లారేటప్పటికి ఆపేయమన్నారు అన్ని పేపర్లు, సెన్సార్ ఆపేశారు. ఫస్ట్ టైం మాకు అన్ని పేపర్లో ఎడిటోరియల్ అన్న కాలం తెల్లగా వదిలేశారు. ఆశ్చర్యపోయాం, ఇదేంటండి అంటే ఎమర్జెన్సీ డిక్లేర్ చేశారు. ఎమర్జెన్సీ అంటే ఏంటంటే నాకు ఎందుకు ఇప్పుడు దాకా తెలీదు. ఇది 64లో ఎమర్జెన్సీ, 62లో ఎమర్జెన్సీ పెట్టింది మనకు తెలియనే తెలియదు అసలు. ఇప్పుడు హిస్టరీ చదువుతుంటే తెలుస్తుంది.
రీసెర్చ్ చేసి
ఏదైనా నేను ఎమర్జెన్సీ పెట్టడం రైట్ అని అన్నాం, కానీ ఎమర్జెన్సీ పెట్టడం 50 ఏళ్ళు అయిన తర్వాత చీకటి రాజ్యం, రాక్షస రాజ్యం, ఇంత దుర్మార్గమైన రాజ్యం ఎప్పుడూ లేదు అని చెప్పడం మాత్రం తప్పు.
అంతలా అనుకుంటే మళ్ళీ ఇందిరని గెలిపించేవారు కదండి.
2 years అది కూడా ఏ స్లోగను, ఏ రాజకీయ పార్టీ ఇప్పటివరకు అలాంటి స్లోగన్ తేలా. మమ్మల్ని గెలిపించండి, మేము ఇది ఇస్తాం అది ఇస్తాం అని వెళ్తారు. కానీ ఒకటే స్లోగను, ఇందిరాకో బులావ్ దేశ్కో బచావ్. ఎంత అహంకారమైన స్లోగనో చూడండి అది. ఇందిరాగాంధీని పిలవండి, దేశాన్ని కాపాడండి అని ఓ స్లోగన్ ఇస్తే జనం అందరూ పిలిచారు, రా బాబు నువ్వే రా దేశాన్ని కాపాడని. సో డెఫినెట్గా ఇందిరాగాంధీ నిజంగా ఎమర్జెన్సీలో వీళ్ళు చేసిన ఆరోపణలన్నీ నిజమైతే 80లో మళ్ళీ ఎందుకు ఓట్లేస్తారు?
సో అప్పుడు
సో జరిగింది 77-80 మధ్య జనతా పార్టీ పాలన అనేది, 75-77 మధ్య ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ రోజులు అన్నది రెండు కంపేర్ చేసుకుంటే ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ రోజులు చాలా బాగున్నాయి కాబట్టి 80లో మళ్ళీ ఇందిరాగాంధీ కొట్టేశారు.
అంతే వేరు కదండి.
ఎందుకేస్తారు? రెండేళ్లేగా జరిగింది.
సో అంటే మనం
సో మనం ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ పెట్టిన తర్వాత జైళ్ళల్లో పెట్టడాలు కానీ ఇంకోటి కానీ వీటన్నిటి మీద ఎస్ నిజంగా అది తప్పే చేసింది ఆవిడ. ఇంకా కొంచెం లిబరల్గా ఉండవలసిందే,
చేయాల్సిన పరిస్థితి కల్పించారండి.
కల్పించారు. నెక్స్ట్ ఆవిడదేముంటుంది?